రానున్న ఎన్నికల్లో కూటమి విజయం ఖాయమని తాడికొండ నియోజకవర్గ TDP MLA అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. మంగళవారం రాత్రి ఫిరంగిపురం మండలం బేతపూడి, మునగపాడు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఫిరంగిపురం మండలం బేతపూడి గ్రామంలో మంగళవారం రాత్రి జయహో బీసీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ TDP MLA అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా బేతపూడి గ్రామానికి చెందిన పలువురు టీడీపీలో చేరారు. వారికి శ్రావణ్ కుమార్ పార్టీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
స్వాగతం, ఘన స్వాగతం.
విజయీ భవ, విజయీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, అఖండ మెజారిటీ ప్రాప్తి.
తెలుగుదేశం పార్టీ శ్రావణ్ కుమార్ గారి సమక్షంలో చేరుతున్న సందర్భంగా కోటేశ్వరమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. కోటేశ్వరమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి తెలుగుదేశం కుటుంబం తరఫున స్వాగతం, సుస్వాగతం.
కుమారుడు మల్లికార్జున.
అదేవిధంగా తదుపరి ఎమ్మడి పుల్లమ్మ వారి కుమారుడు మల్లికార్జున గారు. తదుపరి ఎమ్మడి పుల్లమ్మ గారు వారి కుమారి గారు వారి కుమారుడు మల్లికార్జున గారు. స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. సీనియర్ నాయకులు చెవుల కోటేశ్వరరావు గారు ఈ రోజు శ్రావణ్ కుమార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున శ్రావణ్ కుమార్ తెలుగుదేశం పార్టీ స్వాగతం.
చంద్రన్న బీమా పథకం పేదల పాలిటి ఒక అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఒక భరోసా నింపిన పథకం చంద్రన్న బీమా పథకం. ఆ పథకం ద్వారా ఎవరైతే దురదృష్టవశాత్తు మరణిస్తారో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో బీమా మిత్రకు తెలియజేస్తే చనిపోయిన వెంటనే సహజంగా మరణిస్తే 2 లక్షల రూపాయలు, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అదే కాకుండా అనేక మందికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కాని జబ్బులు